Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక స్తుతి కీర్తన పాడుకుందాం.
నావన్నీయును నీవే గదా అమరుడవగు దేవా, నావన్నీయును నీవే గదా అమరుడవగు దేవా, నీవన్నీయు నాకీచితివి నీ కృపను బట్టి, నీవన్నీయు నాకీచితివి నీ కృపను బట్టి, మహిమా పరతును ఎల్లప్పుడూ ఇహ పరములయందు, మహిమా పరతును ఎల్లప్పుడూ ఇహ పరములయందు, యేసు ప్రభుని సంకల్పములు మారవు ఎన్నటికీ, మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు, మహాప్రభావము ఆయనకే యుగ యుగముల వరకు.
ఈ దిన వాక్యము చదువుకుందాము. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వాక్యము ఇశ్రాయేలీయుల జైత్రయాత్రకు సంబంధించిన కీర్తన. ఈ కీర్తన జాతీయ ఉత్సవాల్లో దేవాలయపు గాయక బృందము, సమాజము, రాజు, ప్రజలందరూ కలిసి గానం చేసే ఒక గొప్ప కీర్తన. ఈ కీర్తనలో దేవుడు చేసిన మేళ్ళన్నిటినీ వారు స్మరిస్తూ ఆయన కృప నిరంతరముండును అని ఇశ్రాయేల్ ప్రజలందరూ చెప్పుట ఒక చక్కని స్తుతి కీర్తనగా, కృతజ్ఞతా కీర్తనగా మనం చెప్పుకోవచ్చు. ఇశ్రాయేలుకు దేవుడు చేసిన మేళ్ళన్నీ తలంచుకుంటూ ఆయన తప్ప మనకు సహాయం చేసేవాడు ఎవ్వరూ లేరని ఆయన తెలియజేస్తూ వారందరూ కలిసి కీర్తన ఈ విధంగా కలిసి పాడాలని, ఈ విధమైన మాటలు వల్లిస్తూ గానం చేయాలని చేసినటువంటి ఈ కీర్తన. తొమ్మిదవ వచనంలో ప్రధానంగా మనం గమనించినట్లయితే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఒక సెంట్రల్ ఐడియా వాక్యం ఇది. ఈ కీర్తన అంతా కూడా దేవుడు చేసిన మేళ్ళని వల్లవేస్తూ, వారు స్మరిస్తూ, స్తుతిస్తూ, ఫైనల్గా వారు ఒక గొప్ప కంక్లూడింగ్కి వచ్చినటువంటి పదం. ఈ లోకంలో మనకు సహాయం చేసేవారు ఎవ్వరు లేరు, రాజులు కూడా మనకు సహాయం చేయలేరు. ఎందుకంటే రాజు తలుచుకుంటే తక్కువేం ఉండదని, వారు ఏదైనా పెడతానికైనా కొడతానికైనా వారు సిద్ధహస్తులు, అంటే వారికి సంపూర్ణమైన అధికారం ఉంటుంది అని. కానీ రాజుల కంటే మనం ఆశ్రయించదగిన వాడు దేవుడు. యెహోవాను ఆశ్రయించుట మేలు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి ఈ కీర్తన వ్రాసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇరవై నాలుగవ వచనము ఈ కీర్తన సంపూర్తికి ఒక మార్గదర్శక సూత్రంగా మనం చూస్తూ ఉన్నాం. ఏమనంటే, ఈ దినము మనమంతా ఉత్సహించి సంతోషించాలి అని. ఇది యెహోవా చేసిన దినం. ఇది ఈ దినాన్ని దేవుడు మనకిచ్చాడు. నిన్నటి దినం మనది కాదు, రేపు ఏమవుతుందో మనకు తెలియదు, రేపటికి రూపు లేదు. కాబట్టి ఈ ఈ దినము మనం ప్రస్తుతం ఉన్నటువంటి దినము, ఈ వర్తమాన దినం, భూతకాలం అయిపోయింది, భవిష్యత్ కాలం గురించి రూఢి లేదు. ఈ దినం కొరకు మనం సంతోషించాలి. ఈ దినం దేవుడు మనకి ఇచ్చాడు, ఒక గొప్ప గిఫ్ట్గా దేవుడు ఇచ్చాడు. ఈ దినాన్ని చూడాలని ఆశపడిన వారు ఎంతోమంది గతించిపోయారు, చూడలేకపోయారు. కానీ నీవు నేను చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు కూడా అదే తాత్పర్యంతో ఈ యొక్క దినం గురించి వారు కీర్తించారు. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, దీని యందు మనం ఉత్సహించి సంతోషించుదామని వారు అనుకుంటూ ఈ ఉత్సవాలలో పాడినట్లుగా మనం చూస్తాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దినం మనం కూడా అలాగే ఈ దినం దేవుడు మనకిచ్చిన ఉచితమైన బహుమానము, గిఫ్ట్, మనం కూడా ఉత్సహించి సంతోషించి దేవుని ఆరాధించి దేవుని మహిమపరిచే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మాకు ఇచ్చిన ఉదయకాలపు లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఈ దినము ప్రభువా మీరు మాకు శ్రేష్టమైనదిగా ఇచ్చినారు.
దీని యందు మేము ఉత్సహించి సంతోషించాలని మాకు జ్ఞానోదయం కలగజేసినారు. ప్రభువా, ఈ దినం నీ కొరకు మేము జీవించి నిన్ను సంతోషపెట్టి నిన్ను మహిమపరిచే విధంగా మా జీవితాలని నీ చేతిలో ఉంచుకోమని, మమ్మల్ని ఆ విధంగా నడిపించమని ప్రభువా, మీరు మాకిచ్చిన రక్షణ బట్టి, ప్రభువా మీరు మాకిచ్చిన నాయన అధికారాన్ని బట్టి, నాయన మమ్మల్ని నీ బిడ్డలుగా మార్చుకున్న విధానాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృపగల హస్తాలకు మమ్మల్ని సమర్పించుకొనుచు యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.